అనులు అనులు కూడా పంచగణాల్లోని వారు, ద్రుహ్యులకు స్నేహితులు. అవశ్యు అత్రేయుని ఋక్కులో వీరి గొప్పతనం కనిపిస్తుంది. అనవస్తే రథమస్వాతు తక్షిన్ త్వష్టా వజ్రం పురుహూత ద్యుమంతం బ్రాహ్మణం ఇంద్రం మహయంతో అర్కైర వర్ణయన్నహయే పాంతపాట. అంటే ఓ ఇంద్రా, అనులు నీ గుర్రాలకై రథాన్ని, రాక్షసుణ్ణి చంపుటకు ప్రకాశించు వజ్రాయుధాన్ని, బ్రాహ్మణుల స్తుతుల చేత నిన్ను గొప్ప చేశారు అని అర్థం. ఇట్లు అనులు రథ నిర్మాతలుగా ఉన్నారు. కణ్వుడు తుర్వశులకు పురోహితుడు. అతని వంశీకుడు దేవాతిథి తన యజమానులను శ్లాఘిస్తూ అనుల పక్షం వహిస్తూ కీర్తించాడు. ఓ ఇంద్రుడా, నిన్ను తూర్పు నుంచి, పడమర నుంచి, ఉత్తర దక్షిణాల నుంచి ఆహ్వానిస్తున్నారు. కాని నీవు తృష్వుల కొరకు, ఎక్కువగా అనుల కొరకు ఆహ్వానింపబడుతున్నావు. కాని నూరు మాయలెరిగిన శతుయాస్తు వశిష్ఠుడు అసత్యవాదులైన అనులపై ఆయుధాన్ని వేయమని అశ్వినీ దేవతలను కోరుతున్నాడు.